ఎయిడ్స్ రోగులు స్వస్థత పొందుకున్నారు. చాలా అద్భుతాలు జరిగింది. ప్రతి సంవత్సరం 20-25 మంది బ్యాప్టిజం తీసుకొని సంఘములో చేర్చబడ్డారు. అనేక మంది బ్యాప్టిజం తీసుకున్నారు. సో ఇది చూసి ఎవరో రహస్యంగా ఏం చేశారంటే, ఈయన ఎక్కడ నుండి వచ్చాడు, మూతబడిపోయినది మళ్ళీ ఈయన వచ్చి ఓపెన్ చేశాడు. Praise the Lord. మరి కనుక ఈయన ఎట్టను వెళ్ళగొట్టాలి అని వాళ్ళందరూ ప్లాన్ చేశారు. స్తోత్రం, హల్లెలూయా. మీరు కూడా ఏదో ప్లాన్ చేస్తున్నారు లేదా? ఆమేన్. వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తున్నారా లేదా వినాలని ప్లాన్ చేస్తున్నారా? సరే వినండి. సో ఆ విధంగా ఏం చేస్తారంటే, అంటే అప్పుడు నాకు పెళ్ళి కాలేదు. ఒక 2 సంవత్సరం మంచిగా సేవ చేసినప్పుడు ఒక 60 మంది విశ్వాసులు వచ్చేసారు. అప్పుడు విశ్వాసులు అందరూ, పాస్టర్ గారు సంఘం అభివృద్ధి చెందుతుంది, మీరు ఒంటరిగా ఉంటే మంచిగా ఉండదు, మర్యాదకి వెళ్ళి పెళ్లి చేసుకొని రా అన్నారు. ఏమండి? వారు చెప్పిన ప్రకారం కేరళకు వెళ్ళి, ప్రైజ్ the lord, ఒక మంచి బైబిల్ కాలేజీలో చదివి దర్శనం పొంది సేవ కొరకు సమర్పించిన ఒక ఆత్మీయమైన అమ్మాయిను దేవుని చిత్త ప్రకారము వివాహం చేసుకొని మేము ఆ గ్రామానికి వచ్చాం. వచ్చినప్పుడు స్టార్ట్ అయింది అనమాట. Praise the lord. ఇంకా ఎక్కువ అయింది. ఆమేన్. మేము ప్రేయర్కి వెళ్ళి తిరిగి 10, 11 గంటలకి తిరిగి వచ్చినప్పుడు ఆ చర్చ్ ముందు ప్రైజ్ the lord ఏమంటారు, మంత్రవాదం చేసి పెడతారనమాట. ఓకే, అన్నము, ఇంకా చెప్పులు, స్తోత్రం, ఈ విధంగా. ఓకే, చేతబడి అని చెప్పాలి. ఓకే, which craft అంటారు, అది చేసి పెడతారు. గుడ్డు ఉంటుంది, బొమ్మ ఉంటుంది, అన్నీ ఉంటుంది. సరే, మేము ప్రేయర్ చేస్తాం. మాకు ప్రార్థన ఉన్నాయి కదా, మనకు ప్రార్థన ఉంది కదా, ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రం. సో ఇలాగ జరుగుతూనే ఉంటాయి. వెళ్తున్నప్పుడు ఏమి ఉండదు, తిరిగి వచ్చినప్పుడు అది జరుగుతుంది. ఎప్పుడు ఉపవాసం ఉంటాను, ఎప్పుడు ఆ సంఘం అంతా కూడా మోకాళ్ళ నుండి ప్రేయర్ చేస్తా, ప్రభు ఆత్మలు తీసుకొని రావాలి, సంఘం అభివృద్ధి చెందాలి, అద్భుతం జరగాలని. ఇప్పుడు దేవుడు ఆ శక్తి ఇచ్చాడు కాబట్టి ప్రైజ్ లార్డ్ ముందుకు వెళుతుంది సంఘము. సో నా భార్యకు ప్రైజ్ లార్డ్ ఏమైందంటే 6 సార్లు అబార్షన్ అయింది. ఓకే, 6 సార్లు అబార్షన్ అయింది. ఎందుకు ఇట్లా జరుగుతుంది అని మాకు అర్థం కాలేదు. ఒకసారి ఒక స్త్రీను, దయ్యం పెట్టిన ఒక స్త్రీను తీసుకొని వచ్చారు. సో యేసునామములో ఆ దయ్యమును వెళ్ళగొట్టడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అప్పుడు ఆ దయ్యాలు అన్ని కథలన్నీ చెప్తుంది. రేయ్, నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు? అది పర్వతం మీద ఎక్కడో ఉందంట గుడిలో. సో నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు? నీవు ఇక్కడ ఆరాధించుచున్నప్పుడు నాకు అక్కడ మండుతుంది. నేను ఎక్కడ ముట్టినా నీవు ఇక్కడి నుంచి వెళ్ళవు, నాకు తెలుసు. నీవు సమర్పించుకొని ఇక్కడికి వచ్చావు కనుక నీ సంతానము నాశనం చేస్తే నీవు ఇక్కడ నుంచి అవమానపడి పారిపోతావు. కనుక నీ సంతానం అంతా నేనే నాశనం చేశానని ఆ దయ్యాలు అప్పుడు చెప్తుంది ఆ స్త్రీల నుంచి. అప్పుడు మాకు అర్థమైంది ఎందుకొరకు ఇది అబార్షన్ అవుతుంది, ఆ భార్యకి, నా వైఫ్కి ఎందుకు అట్లా జరుగుతుంది, పాస్టమ్మకి ఎందుకు అట్లా జరుగుతుంది, అప్పుడు అర్థమైంది అనమాట. ఒకసారి కాదు, రెండుసారి కాదు, 6 సార్లు.